మనసులో చంపుతున్నారు సహోదరులు అంటే చంపుతున్నారు. హత్యాకాండలు పెరుగుతున్నాయంటే పెరిగాయి, చంపుతున్నారు. భయంకరమైన విషయాలు ఇంకా జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి. అందుకే చూడండి, నీ సహోదరులో ఎవడికి కావాలి నీ అర్పణలో? ఎవడికి కావాలి నీ డబ్బు? ఎవడికి కావాలి నీ బలిపీఠ నేపథ్యం? ఎవడికి కావాలి? వాడి మీద రకరకాల మాటలు పడికి, వాడి మీద రకరకాల క్రియలు జరిగించి, వాడి మీద రకరకాల లేనిపోని పన్నాగాలు పన్ని వాడిని ఆత్మీయంగానే చంపేస్తావు, నీ మనసులో చంపేస్తావు. ఇప్పుడు వచ్చి వాడి మీద రకరకాల గొడవలు పెట్టుకుని ఇప్పుడు వచ్చి దేవా నా అర్పణ తీసుకంటే దేవుడు అంటాడు, ముందు అర్పణ అక్కడ పడేసి అడిగి సారీ చెప్పురా అంటాడు. అడిగి క్షమాపణ చెప్పు ముందు. ప్రభా తప్పు చెప్తే తగ్గిపోతానేమంటే, చెప్తే తగ్గిపోతావు కాదు, చెప్పకపోతే కనబడకుండా పోతావు అన్నాడు ఆయన. గుర్తుపెట్టుకో, వెళ్ళి చెప్పు, వాడికి ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పు, ముందు క్షమాపణ చెప్పు. అందుకే చెప్తున్నాడు, నేను మీతో చెప్పినది ఏమైనా తన సహోదరుని మీద కోపపడి ప్రతి వాడును విమర్శకులను జడ్జిమెంట్లో ఉంటారు అయ్యా.